Welcome to GANI STUDIES. ఈరోజు మనం 9వ టాపిక్ అయినటువంటి ప్రజా సౌకర్యాల గురించి చూద్దాం. ఇదంతా కూడా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అకాడమీ బుక్లోంచి తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఓకేనా? రైట్. ఇందులో మనము బిట్ బ్యాంక్ చూద్దాం ఒకసారి, ఎందుకంటే సమయం లేదు కాబట్టి. అందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, పబ్లిక్ సౌకర్యాలు అంటే ఏమిటి అన్నాడు. పబ్లిక్ సౌకర్యాలు అంటే ఏంటంటే అవసరమైన సౌకర్యాలు అని అర్థం. అది సరైన సమాధానం. నెక్స్ట్ రెండో ప్రశ్న చూడండి, ప్రజలకు ప్రజా సౌకర్యాన్ని కల్పించే బాధ్యత ఎవరిది అన్నాడు. సరైన సమాధానం ప్రభుత్వం. మూడో ప్రశ్న, క్రింది వాటిలో అత్యంత ముఖ్యమైన ప్రజా రవాణా ఏది? మీకు అర్థమైపోతుంది, బస్సులు. ఓకేనా? నెక్స్ట్ మరొక ప్రశ్న, నాలుగో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం మనం ఆలస్యం లేకుండా. రైట్, చూడండి, ఇప్పుడు మీకు స్క్రీన్ ఇంకా బాగా కనబడుతుంది అనుకుంటాను, అందుకని నేను బిగ్ చేస్తున్నాను స్క్రీన్ని. రైట్, నెక్స్ట్ మనకు మరొక ప్రశ్న చూడండి, ప్రజా సౌకర్యాన్ని అందించడానికి ప్రభుత్వం నుండి నిధులు ఎక్కడి నుంచి పొందుతారు అన్నారు. అంటే ప్రభుత్వానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయంటే ప్రజల నుంచి వసూలు చేసిన ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్, మరియు ప్రజల నుండి వసూలు చేసిన జరిమానాలు, మరియు ప్రజల నుండి వసూలు చేసిన ఇతర పన్నులు, that means direct tax and indirect tax మనకున్నాయి కదా. Sales tax and GST. Indirect ట్యాక్స్లో ఎక్కువ మోతాదులో ఆదాయం వచ్చే పని ఏంటంటే GST అని అంటాం. మరి అదేవిధంగా డైరెక్ట్ ట్యాక్స్లో అధిక మోతాదులో భారత ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ అనాలి. ఓవరాల్గా 2025-26 సంవత్సరానికి బడ్జెట్ కానీ మీరు చూసుకున్నట్టయితే ఆదాయ పన్ను ద్వారా ఎక్కువ ఆదాయం వస్తుంది భారత ప్రభుత్వానికి. రెండు పన్నులు కలిపారు, direct tax and indirect tax. ఇప్పుడు దీనికి ఆన్సర్ ఏంటంటే 3 అనేది కూడా సరైన సమాధానాలు కాబట్టి నాలుగో ఆప్షన్లో పైవన్నీ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ ఐదో ప్రశ్న, నీటి ద్వారా సంక్రమించే వ్యాధులను నివారించడానికి సురక్షితమైన త్రాగునీటితో పాటు ఏ సౌకర్యాలు అవసరం అని అన్నాడు. పారిశుద్ధ్యం అనేది అవసరం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, భారత రాజ్యాంగం డాష్ రైట్ ఓకే డాష్ని జీవించే హక్కులో భాగంగా గుర్తించిందంటే నీరు, వాటర్. అందుకైతే ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో అమృత్ అనే పథకాన్ని తీసుకొచ్చి ప్రతి ఇంటికి నీళ్లు అందిస్తున్నారు. ఇలాంటివి బిట్లు ఆల్రెడీ అడిగిన ప్రశ్నే కదా. నెక్స్ట్ ఏడో ప్రశ్న, ఆరోగ్య సంరక్షణకి ఉదాహరణ అన్నాడు. ఆరోగ్య సంరక్షణకి ఉదాహరణ అన్నాడు. ఏంటి అని అంటే పబ్లిక్ ఫెసిలిటీస్.
ఎనిమిదో ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఎనిమిదో ప్రశ్న, సంవత్సరాల మధ్య వయసు, ఏ సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలందరూ తప్పనిసరిగా విద్యా హక్కును వినియోగించుకోవాలి. ఇప్పటికే మీకు సమాధానం వచ్చేస్తుంటాను అనుకుంటాను నేను. ఇంకా ఆలస్యం లేకుండా దీనికి ఆన్సర్ నేను చెప్పేస్తాను. ఓకే రైట్. 6 నుంచి 14 సంవత్సరాల వయసు. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, తక్కువ దూరాలకు ఎక్కువగా ఉపయోగించే రవాణాలో ఒకటి. ఎక్కువ ఉపయోగించే వాడాలంటే మనం బస్సే వాడతాం, అంతేగాని ఈ నుంచి నేను సట్టన హైదరాబాద్కి వెళ్ళాలి, హైదరాబాద్ నుంచి నేను ఇక్కడ రావాలంటే విమానం అంటే రైట్ ఓకేనా. తక్కువ దూరం అయితే ఏమో బస్సే వాడతాం, ఎక్కువ దూరం అయితే రైలు వాడచ్చు, రకరకాలు వాడచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనకు బస్సులు. 10వ ప్రశ్న, పిల్లలందరికీ అందుబాటులో ఉన్న పాఠశాల సౌకర్యాలలో సమానత్వం యొక్క ముఖ్యమైన అంశం ఏది? విద్య హక్కు. రైట్ ఓకేనా. నెక్స్ట్ మనకు 11వ ప్రశ్నకి వెళ్ళిపోదాం. 11వ ప్రశ్న చూడండి ఒకసారి. ముంబై సబ్మరైన్ రైల్వే బాగా పనిచేసే ప్రజా రవాణా వ్యవస్థ. ఇది అత్యంత దట్టమైనది. ప్రపంచంలోని మార్గాల్లో ప్రతిరోజు ఎన్ని లక్షల మంది ప్రయాణికులు హాజరవుతారు అని అన్నాడు. ఎన్ని లక్షలు? 65 లక్షల మంది హాజరవుతారు అంటే తెలుసా? 65 లక్షల మంది. ఫుల్ బిజీ కదా ముంబై ట్రైన్లో. నువ్వు ఎక్కబడలేవు, వెనకుండే వాడు తోసేస్తాడు, నిన్ను ఎక్కించేస్తాడు. నువ్వు దిగబడలేవు, వండు వాడు తోస్తాడు, దిగరా నువ్వు ముందు అంటారు. అదనమాట. 12వ ప్రశ్న, ఒక ప్రైవేట్ కంపెనీ అందించగల పబ్లిక్ సౌకర్యాలు అని అన్నాడు. ఏంటి? పాఠశాలను, కళాశాల, ఆరోగ్య సంరక్షణ. అంటే ఆప్షన్ 4 అనేది సరైన సమాధానం. నెక్స్ట్ 13వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. మంచి ప్రశ్న 13వ ప్రశ్న, పబ్లిక్ సౌకర్యం యొక్క ముఖ్యమైన లక్షణాలు ఏవి అని అన్నాడు. ఆప్షన్ 1 ఏమంటాడు? ఇది సమాజంలోని ప్రత్యేక వర్గాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఎస్, చేకూరుస్తుంది. ఓకేనా? రైట్. సో రైట్ ఓకేనా. దీన్ని రెండు ప్రయోజనాలను చాలామంది వ్యక్తులు పంచుకోవచ్చు. ఇది సరైన సమాధానం. దీని ప్రయోజనాలను చాలామంది వ్యక్తులు పంచుకోవచ్చు కాబట్టి ఇది మనకు సెకండ్ అనేది సరైన సమాధానం. నెక్స్ట్ 14 ప్రశ్న, పేద ప్రజలకు ప్రధాన నీటి వనరులు ఏమిటి? మున్సిపల్ వాటరే కదా. ఓకేనా? రైట్. 16వ ప్రశ్నలకి వెళ్ళిపోదాం. 16వ ప్రశ్న ఒకసారి చూడండి, డిస్ప్లే అయిపోయింది మనకు, వచ్చేసింది ఆల్రెడీ 16వ ప్రశ్న కూడా. ఇప్పుడు 16వ ప్రశ్న కానీ మీరు చూసినట్లయితే భారతదేశంలో పారిశుద్ధ్య కవరేజ్ చాలా తక్కువగా ఉన్నది అంటే ఎంత శాతం ఉన్నది అని అంటున్నాడు ఇక్కడ. ఎంత శాతం ఉన్నది అని అన్నాడు. ఎంత ఉందంటే ఓన్లీ 36% మాత్రమే ఉన్నది అనే విషయాన్ని మనము గుర్తించుకోవాలి. ఓకేనా? రైట్, 36%.
నెక్స్ట్ 16వ ప్రశ్న, ప్రపంచంలో అత్యంత దట్టమైన రైల్వే మార్గం ఏదంటే ముంబై రైల్వే మార్గం. నెక్స్ట్ 17వ ప్రశ్న, ఏ కంపెనీలు ప్రజా సౌకర్యాలను అందిస్తాయి కానీ కొంతమంది మాత్రమే భరించగలే ధరలో ఉన్నాయి? అంటే ప్రైవేట్ కంపెనీలు. 18వ ప్రశ్న, నీటి సంబంధిత వ్యాధులను మనం ఎలా నివారించవచ్చు అని అన్నాడు. ఎలా నివారించవచ్చు అంట? ఎలా నివారించవచ్చు అంటే రైట్ చూడండి, చెరువు నీటిని ఉపయోగించడం ద్వారా, 2 ఆప్షన్ 2 స్వచ్ఛమైన మరియు సురక్షమైనటువంటి నీటిని ఉపయోగించడం ద్వారా, 3 బోరింగ్ నీటిని ఉపయోగించడం ద్వారా, డి పైవన్నీ సరైన సమాధానాలు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి 19వ ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. 19వ ప్రశ్న ఒకసారి చూడండి. రైట్, ప్రభుత్వం అందించిన పాఠశాల సౌకర్యంలో ముఖ్యమైన అంశం ఏది అని అన్నాడు. ఏది ముఖ్యమైన అంశం? విద్యా హక్కు. విద్యా హక్కు అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. రైట్, 20 ప్రశ్న, మన రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ కింద నీటి హక్కును గుర్తింపు లభించింది? 21 article. 21 article very very important bit. Next 21 ప్రశ్న, బోరు బావి నీటిని ఏ ప్రయోజనం కోసం ఉపయోగిస్తావు నువ్వు? మీకు ఆన్సర్ ఆల్రెడీ చూడగానే చెప్పేచ్చు, వంట మరియు త్రాగే అవసరాల కోసం మాత్రం ఉపయోగిస్తావు. నెక్స్ట్ ఇక్కడ మనకు 22వ ప్రశ్న, 22వ ప్రశ్న, జీవితానికి మరియు మంచి ఆరోగ్యానికి అవసరమైనది నీరు. ఏది? నీరు. 22వ ప్రశ్న. 23వ ప్రశ్న, గృహాలకు నీటి వనరులు వీటిలో ఏది? గృహాలకు నీటి వనరులు వీటిలో ఏది అని అన్నాడు. ఓకేనా? మున్సిపల్ నీరు వాడచ్చు, నీటి ట్యాంకుల ద్వారా వాడచ్చు, ప్రైవేట్ బావి బోరు ద్వారా కూడా మనము వాడవచ్చు. ఇంటికి ఎక్కడి నుంచి అయినా తెచ్చుకోవచ్చు కదా నీళ్ళు. చూడండి ఎంత జనరలైజ్గా పెట్టు. నెక్స్ట్ 24వ ప్రశ్న, ఎకానమీకి సంబంధించిన ప్రశ్న ఇది. BOT అంటే ఏందన్నాడు. బయ్యింగ్, ఆపరేటింగ్, ట్రాన్స్ఫర్. మూడో ఆప్షన్ సరైన సమాధానం దీనికి. ఓకేనా? రైట్. కొనడం, ఆపరేటింగ్ చేయటం, ట్రాన్స్ఫర్ చేయటం, బదిలీ చేయటం, BOT అన్నాడు. నెక్స్ట్ చివరి ప్రశ్న, ప్రభుత్వం బడ్జెట్ను ఎక్కడ సమర్పిస్తుంది? బడ్జెట్ ఎప్పుడు కూడా పార్లమెంట్లోనే సమర్పిస్తుంది. పార్లమెంట్లో కూడా ఏ సభలో? లోక్సభలో ప్రవేశపెట్టాలి. లోక్సభలో ఎవరు ప్రవేశపెడతారు? సో ఆర్థిక మంత్రిని ప్రవేశపెడతారు. లోక్సభలో ఆర్థిక బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు ఓకేనా? రాష్ట్రపతి యొక్క అనుమతి తీసుకొని ప్రవేశపెడతారు. బడ్జెట్ 112 ప్రకారం, ఆర్టికల్ ప్రకారం బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. బడ్జెట్ అంటే బకెట్, బడ్జెట్ అంటాం. Budget, it is a French word. ఓకేనా? బడ్జెట్ని మనం 1860 సంవత్సరంలో మొట్టమొదటిసారిగా జేమ్స్ విల్సన్ అనే వ్యక్తి ప్రవేశపెట్టడం అని జరిగింది. ఓకేనా? రైట్. ఎక్కువసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వారు అంటే మొరార్జీ దేశాయ్. ఓకేనా? మరి ఎక్కువసార్లు డిజిటల్ బడ్జెట్ని ప్రవేశపెట్టిన వారు అని అడిగితే ఏం చెప్తారు మీరు? నిర్మలా సీతారామన్ గారు. ఓకేనా? బడ్జెట్ను మొట్టమొదటిసారి ప్రవేశపెట్టిన మహిళ అంటే ఏమని చెప్తారు మీరు? ఇందిరాగాంధీ అన్నారు. బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టు రెండో మహిళ అంటే ఏమన్నారా? నిర్మలా సీతారామన్ గారు అన్నారు. బడ్జెట్ను ప్రవేశపెట్టిన ప్రధానమంత్రులు అంటే ఏమన్నారా? జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, అంటే రాజీవ్ గాంధీ గారు. ఓకేనా? బడ్జెట్ అంటేనే మనకు వ్యయాలు గురించి, రాబడుల గురించి తెలియజేసేది బడ్జెట్. ఓకేనా? కనుక ఇప్పుడు 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను 50 లక్షల కోట్లు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇది కూడా మనం జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. 50,65,234 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతుందని అంచనా వేశారు బడ్జెట్. ఇలాంటివన్నీ చదవాలి. బాగా చదివితే 100% మీరు విజేతలు అవుతారు. ఈ అకాడమీ బిట్స్ని మీరు చూడండి. గణేష్ స్టడీస్లో ప్రతి బిట్ను వదలకుండా నేను అకాడమీ బుక్ నుంచి మేము తీసుకొస్తాను. రైట్, ఓకేనా? Thank you.